నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఎన్నికల ఫలితాలు ఎప్పుడు వచ్చినా అయితే ఈవీఎంస్ మీద, లేకపోతే ఎలక్షన్ కమిషన్ మీద నోరు పాడు చేసుకోవడం కాంగ్రెస్కి అలవాటు అయ్యింది. ఇది మనం గతంలో చూసాము, ఇప్పుడు కూడా చూస్తున్నాం. వాస్తవానికి అంటే మొన్న మూడోసారి మోడీ ఎలక్షన్స్లో నెగ్గరు అని ఖచ్చితమైన అభిప్రాయంతో ప్రతిపక్షాలన్నీ ఉన్నాయి. సరే, వాస్తవానికి మోడీ తనంతట తానుగా పవర్లోకి రాలేదు. మిగిలిన ఇటు టీడీపీ, అటు బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ పార్టీ, వీళ్ళ సపోర్ట్ తోటి ప్రస్తుతం గవర్నమెంట్ నడుస్తుంది. సో కాంగ్రెస్ పార్టీ ఎవరికి ఉంది అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఎలక్షన్స్ ఈరోజు ఎన్నికల ఫలితాలు వచ్చినా జమ్మూ కాశ్మీర్లో కానీ హర్యానాలో కానీ రెండు చోట్ల కూడా కాంగ్రెస్ బీజేపీని పూర్తిగా అణగొడతాము, అణగదొక్కుతామన్న భావంలో ఉన్నారు. సంహౌ జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ వాళ్ళు అనుకున్నది చేయగలిగారు, కానీ హర్యానాలో చేయలేకపోయారు. సరే, పొలిటికల్గా ఎవరి స్ట్రాటజీస్ వాళ్ళకు ఉంటాయి. కాంగ్రెస్ స్ట్రాటజీ కాంగ్రెస్కి ఉంటుంది, బీజేపీ స్ట్రాటజీ బీజేపీకి ఉంటుంది, లోకల్ పార్టీస్ లోకల్ ఇష్యూస్ ఉంటాయి. బట్ అంటే అన్ని ఈ ప్రిడిక్టివ్ ఈ రిజల్ట్స్ అన్నిటికీ విరుద్ధంగా, ఎగ్జిట్ పోల్స్ కానీ ఈ ప్రిడిక్టివ్ పోల్స్ కానీ అన్నిటికీ విరుద్ధంగా బీజేపీ హర్యానాలో గెలవగలిగింది. ఆల్మోస్ట్ 50 సీట్లు వస్తున్నాయి అనేది లెక్క. ఓకే రైట్, ఇటు ఒక సీటు ఇటు 35 సీట్లకి కాంగ్రెస్ పరిమితమైంది. 35 plus 32 whatever it is. So final numbers may vary. దీని మీద పార్టీలో చాలా సీనియర్ నాయకుడు, కేంద్ర మాజీ మంత్రి హోదాలో వ్యవహరించిన జైరాం రమేష్ response it is not to his teacher. ఆ స్థాయి అంటే ఓకే, మిగిలిన వాళ్ళు ఎవరైనా ఏదైనా మాట్లాడచ్చు, ఏ రాజకీయ నాయకుడైనా అలా అనుకుంటే ఏ రాజకీయ నాయకుడైనా ఏదైనా మాట్లాడచ్చు, ఇబ్బంది లేదు. కానీ జైరాం రమేష్ అంటే కాస్త మేధావిగా పేరుబడ్డ ఆర్ కొంచెం ఏ లిటిల్ బిట్ నాలెడ్జ్ అనుకున్న మనిషి అంటే అట్లా వ్యవహరించడాన్ని బహుశా యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం. ఆయన ఏమంటే ఎలక్షన్ కమిషన్ బీజేపీ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంది, బీజేపీ వాళ్ళ ఆధీనంలో ఉంది. సో అండ్ ఫలితాల ఇది చాలా తక్కువ స్పీడ్లో వస్తున్నాయి, అండ్ మా వాళ్ళు ఇచ్చిన గ్రౌండ్ రిపోర్ట్కి దీనికి భిన్నత్వం చాలా ఉంది అని ఏదో చాలా మాట్లాడాడు ఆయన. ఆ స్థాయి మనిషి మాట్లాడదగ్గ మాట కాదు అది, రైట్? ఫర్ వేరియస్ రీజన్స్ ఎవరైనా ఎక్కడైనా ఓడిపోవడానికి ఒక కారణం కాదు, 100 కారణాలు ఉంటాయి. వాటిని అసెస్ చేసుకుంటే బాగుండేది. వాస్తవానికి former union minister Selja, she spoke very well. అంటే ఈ ఒకే పార్టీలో ఇద్దరు, ఒకడు పార్టీలో చాలా సీనియర్ నాయకుడు జైరాం రమేష్, ఇంకొకరు అతి పిన్న వయస్కులో యూనియన్ మంత్రిగా బాధ్యత వహించిన శైలజ. ఆమె ఎస్ మేము చాలా కష్టపడ్డాము, ఫలితం మాకు అనుకూలంగా వస్తుంది అనుకున్నాము, okay right, the results are here, the facts are here, let us start afresh అని చెప్పి చాలా హుందాగా మాట్లాడింది ఆమె. ఆ హుందాతనం జయరాం రమేష్లో లోపించింది. ఇది వాంఛనీయం కాదు. అంటే పార్టీలో when you are growing with seniority it should not. ఇది హర్యానా విషయానికి వస్తే. జమ్మూ కాశ్మీర్ విషయానికి వస్తే రైట్, 2019లో ఆర్టికల్ 370 రద్దు చేయడము, ఈ 5 సంవత్సరాలు ఇది ఇప్పుడు మొదటిసారి ఎలక్షన్ జరిగాయి. ఎలక్షన్ జరిగి ఫలితాల్లో బీజేపీ ఒంటరిగానే పోటీ చేద్దాం అనుకుంది, పోటీ చేసింది. It has taken its own decision to contest alone and it knows whatever the result is, we are ready for that. Congress national కాంగ్రెస్తో పొత్తు పెట్టుకునే పోటీ చేసింది. నేషనల్ కాంగ్రెస్కి కాంగ్రెస్కి మధ్య విభేదాలు చాలా ఉన్నప్పటికీ వాళ్ళిద్దరూ కలిసి ప్రయాణం చేశారు. It has to be appreciated surely. And they won the game. Now Omar will be the chief minister. Farooq Abdullah already దాన్ని అనౌన్స్ చేశారు కూడా. ఇంతవరకు బాగుంది. ఇక్కడ జైరాం రమేష్ ఎలక్షన్ కమిషన్ తప్పట్ల ఒకే రోజు ఫలితాలు వెలువడిన రెండు రాష్ట్రాల్లో తమకు అనుకూలంగా ఫలితాలు వచ్చిన చోట జైరాం రమేష్ ఒకలా మాట్లాడుతున్నాడు, అననుకూలంగా ఫలితాలు వచ్చిన చోట ఒకలా మాట్లాడుతున్నాడు. చూడండి, ఇక్కడ ఏమంటాడంటే ఆయన ఎలక్షన్ కమిషన్ తప్పట్లేదు, ఎలక్షన్ రిజల్ట్స్ని సస్పెక్ట్ చేయలేదు, పైగా జమ్మూ కాశ్మీర్కి పూర్వస్థితి స్టేట్హుడ్ తీసుకొస్తా అంటున్నాడు. What ever it is, అంటే వాళ్ళ ప్రామిస్ వాళ్ళ ఇది ఏమిటనేది తర్వాత మాట్లాడుకుందాం. But what he's telling is statehood తీసుకొస్తాం, right, that's what the party promise, it has to do that. Okay, how it will do that, what will happen, అది తర్వాత మాట్లాడుకోవచ్చు.
ఇక్కడ ఆయన ఏమంటాడంటే జమ్మూ కాశ్మీర్కి రాష్ట్ర ప్రతిపత్తి తీసుకురావడం మా ఫస్ట్ ప్రయారిటీ అంటాడు. Results it is acceptable అంటాడు. So think about the parties. అంటే కన్సిస్టెంట్గా ఒక స్టాండ్ లేకుండా మాట్లాడడము అది నేషనల్ పార్టీ లాంటి దానికి సరైనది కాదు. That is one. ఖచ్చితంగా ఎన్నికల ఫలితాలు చూసుకుంటే ఓకే, ఎవరు ఎలా ఇచ్చేసుకున్న వాటిని బీజేపీ అతి కష్టం. ఓకే, it's not easy. అంటే ఒక పార్టీ 10 సంవత్సరాలు పవర్లో ఉండి మళ్ళీ పవర్లోకి వచ్చే ప్రయత్నం చేయడం, పవర్లోకి రావడం, తదనుగుణంగా అంటే దానికి అవసరంగా వ్యూహాలు మార్చుకోవాలి, మార్చుకుంటారు. బీజేపీ కూడా మార్చుకుంటారు, అంతవరకు కరెక్ట్. కానీ అందరూ ఊహించిన దానికన్నా భిన్నంగా పొలిటికల్ పండిట్స్ అందరూ ఎవరి ప్రిడిక్షన్స్ వాళ్ళు ఇచ్చిన దానికి భిన్నంగా BJP has performed very well in Haryana, BJP has performed very well even in Jammu Kashmir, where it has imposed this strict regulations, where it has demolished Article 370 and what not. అంటే స్థానికంగా ఎన్ని ఇబ్బందులున్నా తమకి రాజకీయంగా అననుకూలత వస్తుందనుకున్న నేషన్స్ ప్రయారిటీ యాంగిల్లో it has acted and the result is we are seeing. Let us hope it will continue. అవధానం.